Govardhan Asrani ఈ పేరు తెలుగులో పరిచయం లేకపోవచ్చు, కానీ బాలీవుడ్లో మాత్రం బాగా పాపులర్. హాస్యం పండించడంలో తనదైన శైలిని సృష్టించుకున్న ఈ దిగ్గజ నటుడు ఇక లేరు. 84 ఏళ్ల వయసులో ఆయన కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఈయన పరిస్థితి విషమించడంతో మరణించారు. ఆయన పూర్తి పేరు గోవర్ధన్ అస్రాని. సుమారు 5 దశాబ్దాలకు పైగా ఈయన సినీ ప్రస్థానం కొనసాగింది. ఆయన కేవలం కమీడియన్గానే కాకుండా దర్శకుడిగా, రచయితగా కూడా తన ప్రతిభను చాటుకున్నారు. హిందీ సినిమాల్లో ఆయన పాత్రలు ప్రత్యేకంగా నిలిచిపోయాయి. తన అద్భుతమైన టైమింగ్తో, విభిన్నమైన ముఖ కవలికలతో మెప్పించారు. హమ్తో ఐసే హే, బాబు భయ్యా లాంటి తన ట్రేడ్ మార్క్ డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. సుమారు 400కు పైగా సినిమాలలో నటించిన ఆయన బాలీవుడ్ కమెడియన్స్ చరిత్రలో చెరగని ముద్ర వేశారు అస్రానీ సాబ్. ఈయన కెరీర్లో అత్యంత గుర్తింపు పొందిన పాత్రల్లో ఒకటి 1975లో విడుదలైన బ్లాక్ బస్టర్ చిత్రం షోలే. అందులో జైలర్ పాత్రలో ఆయన అద్దరగొట్టారు. రన్ టైం కాసేపే అయినా కూడా ఆయన చెప్పే హమ్ అంగ్రేజోం కే జమానే కే జైలర్ హై అనే డైలాగ్ ఇప్పటికీ సినీ అభిమానుల మధ్యలో పదిలంగా ఉంటుంది. ఈ పాత్ర ఆయనకు దేశవ్యాప్తంగా అపారమైన కీర్తిని తెచ్చిపెట్టింది. బాబీ, చోర్ మచాయే షోర్, దివార్, ఖేల్ ఖేల్ మేం, ప్రతి పత్ని ఔర్ వో లాంటి ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో అస్రానీ కామెడీ హైలైట్. కమీడియన్గా ఆయన చూపించిన వైవిధ్యం, ప్రతి పాత్రలోనూ కొత్తదనాన్ని చూపించే ఆయన నైపుణ్యం ప్రశంసల వర్షం కురిపించింది. గుజరాత్లోని జైపూర్లో జన్మించిన అస్రానీ పుణేలోని Film and Television Institute of ఇండియాలో నటనలో శిక్షణ తీసుకున్నారు. ఆయన శిక్షణ ముగిసిన వెంటనే 1960ల చివర్లో బాలీవుడ్లోకి ప్రవేశించారు. తన కెరీర్ తొలినాళ్లలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినప్పటికీ నటుడిగానే ఆయన ఎక్కువ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఆయన కొన్ని చిత్రాలకు దర్శకత్వం వహించి రచయితగాను పనిచేశారు. 2 ఫిల్మ్ఫేర్ అవార్డులతో సహా పలు పురస్కారాలను అందుకున్నారు. ఆయన నటనా జీవితం ఎంతో మందికి ఇన్స్పిరేషన్. నేటికి గోవర్ధన్ అస్రానీ ఇండస్ట్రీలో చురుకుగా ఉన్నారు. కొత్త తరం చిత్రాలలో కూడా తనదైన కామెడీతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఆయన కేవలం నటుడు మాత్రమే కాదు, భారతీయ చలనచిత్ర హాస్యానికి ఒక పర్యాయపదం కూడా. హెల్దీ కామెడీతో కోట్లాది మంది నవ్వించిన ఆయన ఇప్పుడు అందరినీ విషాదంలోకి నెట్టేసి వెళ్లిపోయారు. ఆయన లేకపోయినా ఆ నవ్వుల జ్ఞాపకాలు ఎప్పటికీ ప్రేక్షకులకు ఒక తీపి గుర్తుగా మిగిలిపోతాయి. అస్రానీ మృతికి పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.